డిసెంబర్ ఐదవ తేదీన జరగబోతున్న తూర్పు పశ్చిమ గోదావరి ఉపాధ్యాయ నియోజకవర్గ శాసన మండలి ఎన్నికల్లో ఉపాధ్యాయ అధ్యాపక ఓటర్లందరూ తనను బలపరిచి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి శాసన మండలికి పంపించాలని పీడీఎఫ్ అభ్యర్థి బొర్రా గోపిమూర్తి విజ్ఞప్తి చేశారు. గురువారం సాయంత్రం కచేరీపేటలో గల యూటీఎఫ్ జిల్లా కార్యాలయమైనటువంటి వి సత్యనారాయణరాజు టీచర్స్ హోంలో గోపిమూర్తి మీడియాతో మాట్లాడారు. తనను శాసన మండలికి పంపిస్తే ఉపాధ్యాయ, అధ్యాపక, ఉద్యోగ, కార్మిక పెన్షనర్ల సమస్యల సాధనకు కృషి చేస్తానని తెలిపారు. ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణకు పాటుపడతానని, ప్రజా సంఘాల ఉద్యమాల వాణిని మండలిలో వినిపిస్తానని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ శాసన మండలి చరిత్రలో పీడీఎఫ్ ఎమ్మెల్సీల వారసుడిగా నిజాయితీగా అభ్యుదయ విలువలకు కట్టుబడి చిత్తశుద్ధిగా ప్రజాపక్షం వహిస్తానని తెలిపారు. ఈ సమావేశంలో యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి టి అన్నారాము, జిల్లా ప్రధాన కార్యదర్శి టి రవిచక్రవర్తి మరియు జిల్లా అధ్యక్షులు కేవీవి నగేష్, అసోసియేషన్ అధ్యక్షులు బి నాగమణి, వివి రమణ తదితరులు పాల్గొన్నారు.
బొర్రా గోపిమూర్తి, ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థి. ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ అధ్యాపకులు అందరూ కూడా ఏదైతే పీడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి శాసన మండలికి పంపించాలని చెప్పి అందరినీ కూడా సవినయంగా కోరుతా ఉన్నాను. మీ ఆశీర్వాదంతో శాసన మండలికి ఎన్నికైన తర్వాత ఏదైతే మన పూర్వపు పీడిఎఫ్ ఎమ్మెల్సీలు ఉన్నారో వారి యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తూ అటు ప్రతి పాలకపక్షం వైపు కానీ ప్రతిపక్షం వైపు కానీ ఒరిగిపోకుండా న్యూట్రల్గా ఉండి ప్రజల పక్షాన, ఉద్యోగుల ఉపాధ్యాయుల పక్షాన నేను వాళ్ళ వాయిస్ని శాసనమండలిలో వినిపిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూనే, ఈ రోజున ప్రభుత్వ విద్యారంగాన్ని నిర్వీర్య నిర్వీర్యం చేయడానికి ఈ రోజున పాలకులు అనేక విధాలైనటువంటి కుట్రలు పన్నుతూ ఉన్నారు. అటువంటి ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం నేను శాసనమండలిలో మాట్లాడతానని చెప్పి, అదేవిధంగా ఈ రోజున ఉపాధ్యాయుల్ని స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం పిల్లలకి పాఠం చెప్పుకోనివ్వకుండా ఆన్లైన్ భారాలని మోపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి ఆన్లైన్ భారాలు లేకుండా ఉపాధ్యాయుడు స్వేచ్ఛాయుతంగా పాఠం చెప్పుకునే విధంగా చేయాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ రోజున ఎయిడెడ్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి అన్ఎయిడెడ్ సిబ్బందికి కనీసం వేతనం లేక వాళ్ళ యొక్క జీవన భద్రత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వారికి జీవన భద్రతకి సరిపడా మినిమం టైం స్కేల్ వచ్చే విధంగా మాట్లాడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజున ప్రభుత్వ కళాశాలలో, స్కూళ్ళలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్కి సంబంధించి క్రమబద్ధీకరణ జీవో రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం నూట పద్నాలుగు తీసుకొచ్చింది, కానీ దాన్ని అమలు చేయడంలో వెనకడుగు వేసినటువంటి పరిస్థితి ఉంది. అది అమలు చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి, అదేవిధంగా ఈ రోజున ఉన్నత పాఠశాలలో ప్లస్ టూ పేరు చెప్పి పీజీటీలుని ఇచ్చింది, కానీ పీజీటీలకి సరైనటువంటి రెగ్యులరైజేషన్ లేకుండా వాళ్ళకి ఇచ్చినటువంటి ఇంక్రిమెంట్ని పేలో కలపకుండా పరి సపరేట్గా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళని ఫుల్ ఫ్లెడ్జెడ్గా వాళ్ళకి రెగ్యులరైజేషన్ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా మాట్లాడతానని చెప్పి, అదేవిధంగా ఈ రోజున ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు వారికి సరైనటువంటి జీతం లేక జీవన ప్రమాణాలు పడిపోయే పరిస్థితి కనబడుతూ ఉంది. వారికి జాబ్ సెక్యూరిటీ ఉండే విధంగా, వాళ్ళ జీవనానికి సరిపడా జీతం వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద మాట్లాడుతూ, అంతేకాకుండా ప్రభుత్వం వైపు నుంచి కూడా వాళ్ళకి కొంత ఇన్సూరెన్స్ పథకాన్ని కానీ లేదా ఒక హెల్త్ కార్డుని కానీ ఇవ్వాలని చెప్పి, ఒక ప్రభుత్వ గుర్తింపు కార్డు ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వం మీద ఆ శాసన మండలిలో మాట్లాడతానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.